హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను Meesho నుండి ఒక డ్రెస్ మెటీరియల్ని అయితే తెప్పించాను. దాని ఫ్యాబ్రిక్ ఏంటి, లుక్ ఎలా ఉంది, కోడింగ్, ప్రైస్ డీటెయిల్స్ అన్నిటినీ మీతో షేర్ చేసుకుంటాను. ఇది bottle green colour Banarasi cotton అండి. ప్రింట్ కాదు, సెల్ఫ్ డిజైనే. సో పోతుందనే భయం ఉండదు మనకి. ఇదేమో ప్యాంట్ క్లాత్ అనమాట. కంప్లీట్ ప్లెయిన్ ఇచ్చారు. డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే కాటన్ ఫ్యాబ్రిక్ అండి. 2.5 మీటర్స్ ఇచ్చారు. కానీ క్లాత్ కొంచెం పలచగా ఉంది. లోపల మళ్ళీ లైనింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే దుపట్టా ఫ్యాబ్రిక్ అండి. ఇలా కంప్లీట్గా డిజైన్ ఇచ్చారు. అంచులు మనం పీకో చేయించుకుంటే బాగుంటుంది. లెంత్ ఇంకా విడ్త్ కూడా బాగుందండి. ఇలా సింగిల్గా వేసుకుంటారు కదా, వాళ్ళకైతే సరిపోతుంది ఇది. ఇదేమో టాప్ ఫ్యాబ్రిక్ అండి. 2.5 మీటర్స్. ఇది కూడా బనారసీ కాటనే, చాలా సాఫ్ట్గా ఉంది. టాప్ మొత్తం ఇలాగా సెల్ఫ్ వీవింగ్ లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది చూస్తున్నారు కదా, ఇదేమో హ్యాండ్స్ కోసం ఇచ్చారు. బ్యాక్ పార్ట్ అంతా ప్లెయిన్ గా ఇచ్చారండి. ఫ్రంట్ పార్ట్ మాత్రమే డిజైన్ ఇచ్చారు. డీటెయిల్ గా చూపిస్తా చూడండి. ఇలా ప్లెయిన్ గా వచ్చి పల్చగా ఉంది. నాకు తెలిసి క్రేప్ లైనింగ్ వేయించుకోవాలనుకుంటా. ఇది స్లీవ్స్ కోసం అండి. స్లీవ్స్ కి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తో డిజైన్ ఇచ్చారు. అండ్ ఇది హాఫ్ స్లీవ్ కే వస్తుందండి, ఫుల్ స్లీవ్స్ అవ్వవు. దీనికి క్రేప్ లైనింగ్ అయితే పర్ఫెక్ట్ అని చెప్తాను, ఎందుకంటే సెమీ ట్రాన్స్పరెంట్ గా ఉంది. కాటన్ వేయిస్తే కాటన్ కూడా కొంచెం పల్చగా ఉంటుంది కదా, సో మనకి అది కూడా ఇబ్బందే. క్రేప్ అయితేనే బెటర్. ప్యాంట్ ఫ్యాబ్రిక్ కూడా పల్చగా ఉందండి. దానికైతే కాటన్ ఫ్యాబ్రిక్తో లైనింగ్ వేసేస్తే సరిపోతుంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే సెమీ సాఫ్ట్గా ఉందండి. మరీ సాఫ్ట్గాను లేదు, అలాగని హార్డ్గాను లేదు. ప్రైస్ డీటెయిల్స్ ఇంకా కోడ్ అనేది నేను స్క్రీన్పై మెన్షన్ చేస్తాను చూడండి. స్టిచ్ చేశాక లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. వర్త్ the price అని చెప్తాను. చాలా రిచ్ లుక్ ఇస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా ఏ ప్రోడక్ట్ వీడియో కావాలో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.